ప్రశాంత వాతావరణంలో భవానీ దీక్ష విరమణలు ముగించుకున్నామని ఆలయ ఈవో సినానాయక్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వెంకటేశ్వర సుబ్బయ్య ఆలయానికి అవసరమైన 10 లక్షల విలువ గల కంప్యూటర్లు విరాళం ఇవ్వడం జరిగిందన్నారు. ఘాట్ రోడ్లు టికెట్స్ తీసుకునే విధంగా ఒక రూమ్ ఏర్పాటు చేస్తున్నామని, వివిధ ప్రాంతాల నుంచి సుమారు 6 లక్షల మంది భవానీలు మాలా విరమణ చేశారని అన్నారు. అన్ని శాఖల సమన్వయంతో పూర్తి చేశామన్నారు.
మనకు భవానీ దీక్షలు కూడా అత్యంత వైభవోపేతంగా దాదాపు శ్రీకాకుళం నుంచి కర్ణాటక ఇవన్నీ కూడా దాదాపు 6 లక్షల మంది భక్తులు రావడం, అమ్మవారి ఆశీస్సులు పొందడం, వచ్చిన వారికి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవస్థాన సిబ్బందితో పాటు ట్రస్ట్ బోర్డు మెంబర్సు, చైర్మన్ గారు, అదేవిధంగా కలెక్టరు, సిపి గారు, విఎంసి గారు, మా పై అధికారులు అయినటువంటి ఎండోమెంట్ కమిషనర్ గారు, మా సెక్రటరీ గారు, ముఖ్యంగా మరి మా మంత్రివర్యులు సీఎంఓ ఆఫీస్ నుంచి కూడా ఎప్పటికప్పుడు, ఎందుకంటే లక్షలాది మంది భక్తులు వస్తున్న తరుణంలో భద్రత కావచ్చు, క్రౌడ్ మేనేజ్మెంట్ కావచ్చు, ఇక్కడ సౌకర్యాల గురించి కావచ్చు, ఏర్పాట్ల గురించి కావచ్చు, ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ మమ్మల్ని పైనుంచి అన్ని సూచనలు, సలహాలు ఇస్తూ నడిపించిన వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే రాజధాని ప్రాంతంలో ఉండే దేవాలయం కాబట్టి ఇక్కడ ఏ చిన్న ఇంది జరిగినా కానీ అది చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి అమ్మవారి దయ వల్ల ఇక్కడ ఏ కార్యక్రమం అయినా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుండడం అనేది ప్రత్యేకించి అమ్మవారిని కూడా ప్రత్యేకంగా అంటే పూజలు చేసుకుంటూ ఇక్కడ ఎటువంటి చిన్న చిన్న సంఘటనలు కూడా జరగకూడదని చెప్పి ప్రతిరోజు కూడా మేమందరం కూడా కోరుకుంటున్నాము.
వెంకట సుబ్బయ్య గారిని వీరికి బాగా క్లోజ్ అయిన లక్ష్మీ నరసయ్య గారు, కె లక్ష్మీ నరసయ్య గారు, వాళ్ళు యాక్చువల్గా 3 డేస్ బ్యాక్ నా దగ్గర రావడం జరిగింది. వాళ్ళు ఒక డొనేషన్ ఇద్దామని వచ్చారు. యాక్చువల్గా వాళ్ళ ఫోన్ నెంబర్ అన్నీ 99 5,99,099 రూపాయలు ఆయన మనసులో అనుకుని వచ్చారు. వాళ్ళు వస్తే నేను ఆ రోజు అనుకోకుండా ఒక గంట లేట్ అయింది. వచ్చిన తర్వాత వారు నా కోసం వెయిట్ చేసి మనం డొనేషన్ దేనికని అడిగాను నేను, మీ ఇష్టం అండి, మీరు ఎలా అంటే అలా ఇద్దామన్నారు. దాని మీద మరి నేను మా వాళ్ళతో డిస్కస్ చేస్తే ముందు నేను బంగారం తాపడం కోసం అని అనుకున్నాను నా మనసులో. ఆ తర్వాత మా వాళ్ళు అర్జెంట్ వాంటింగ్, మనం సీఎం గారు చెప్పినట్టుగా ఎక్కువ పర్సెంట్ 70 to 80% ఆన్లైన్లో ప్రారంభించండి మీరు అన్నారు. ఇప్పుడు సిస్టమ్ వేరు ఉంది మనకి, బిల్ లాగా రావడం ఆ సిస్టమ్ కాకుండా ఇప్పుడు డైరెక్ట్ ఫోన్లో వచ్చేస్తుంది వాళ్ళకి ఆన్లైన్లో. దానికి మనం టోటల్గా లెక్కేసుకుంటే దగ్గర దగ్గర 15 ఐటమ్స్ కావాల్సి వచ్చింది. ఆ 15 ఐటమ్స్లో కంప్యూటర్స్ కానీ, ప్రింటర్స్ కానీ, స్కానర్స్ ఇవన్నీ అవి ఎన్ని వస్తే అన్నీ తీసుకుందాం అనుకున్నా. మనకి.